సూర్యోస్మి. సూర్య కుటుంబ సభ్యులకి సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ ఆరోగ్యం మీద విపరీతమైనటువంటి శ్రద్ధ, భక్తి, భయం ఏర్పడడంతో అద్భుతమైనటువంటి విప్లవం వచ్చింది. ఆరోగ్యం మీద అవగాహన పెరిగింది అని మాట్లాడుకోవచ్చు. మనం అందరం కూడా ఏదైనా డిసీజ్ వస్తే, ఏదైనా సమస్య వస్తే, ఇది వచ్చింది, దీనికి ఏం తింటే, ఏం మానేస్తే, కొత్తగా మన జీవన విధానంలో దీన్నైనా యాడ్ చేసుకుంటే దీంట్లోంచి, ఈ సమస్యలోంచి బయటకు వస్తాం అని ఆలోచిస్తున్నాం. మంచిది. కానీ మనం ఒకటి మర్చిపోతున్నామేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీస్ చేస్తుంటాను. ఆక్యుపంచర్, ఆక్యుప్రెజర్, సోలార్ ఎనర్జీతో హీల్ చేయటం, సన్ ప్రాణ, రేకి, ఇలా ఆల్టర్నేటివ్ థెరపీస్, ఆయుర్వేదం, హోమియోపతి, చాలా రకాలు విధి విధానాలని ఆచరిస్తూ ఆ వైద్య విధానాలతో బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఈ వ్యాధి అనగానే మనకి మొట్టమొదటిగా చెప్పేది ప్రారబ్ధ కర్మ. మనం చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మ వ్యాధి లేకపోతే ఇంకొక విధంగా మనల్ని ఇబ్బంది పెడుతుందని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ కేవలం బీరకాయ జ్యూస్ తాగితే షుగర్ తగ్గిపోతుంది, దొండకాయ జ్యూస్ తాగితే లివర్ క్లియర్ అవుతుంది, వంకాయ జ్యూస్ తాగితే కిడ్నీలు బాగుపడతాయి, ఇలా మాట్లాడుతున్నాం. ఇది కేవలం ఒక 20 to 30% మాత్రమే. ఇంతకు మించి ఇంకొకటి ఏదో ఉంది, అప్పటి వరకు లేనిది కొత్తగా ఆల్ ఆఫ్ సడన్ ఏదో ఒక చేంజ్ మన శరీరంలో మొదలైంది. దానికి కారణం దాన్నే మనం ప్రాణిక్ హీలింగ్లో తీసుకుంటే చక్రాస్, ఆ చక్రాస్ మాల్ ఫంక్షనింగ్ వల్ల డిసీజెస్, ఇలా ప్రతిదానికి ఒక కారణం ఉంది. కేవలం ఒక ఆహార పదార్థాలని మనం తీసుకుంటున్నటువంటి ఆహారాన్నే ప్రామాణికంగా తీసుకుని దాని మీదే దృష్టి పెట్టి చేయడంతో పాటు, అంటే ఔషధం తీసుకున్నప్పుడు ఎలా అయితే పథ్యం ఇంపార్టెంటో, ఈ ఔషధాలు తీసుకుంటూ కర్మకు సంబంధించి ప్రారబ్ధ కర్మ కావచ్చు, ఈ జన్మలో చేసిన కర్మ కావచ్చు, ఇలాంటివేవో కొన్ని కారణాలు మనల్ని రోగగ్రస్తులను చేస్తున్నాయి. కాబట్టి ఔషధానికి పథ్యం ఎంత ఇంపార్టెంటో ఔషధానికి కూడా కర్మ అంత ఇంపార్టెంట్. అందుకని సత్కర్మలు ఆచరించడం ద్వారా మనం ఏదైతే కర్మ చేసి అనుభవిస్తున్నామో ఆ కర్మని త్వరగా పరిపక్వానికి తీసుకురావడానికి, పూర్తి చేయటానికి కూడా దృష్టి పెట్టాలి. అందుకనే సనాతన హిందూ సాంప్రదాయ ధర్మంలో ఆహార విహార వ్యవహారాలు, ఆహారం ప్రథమంగా తీసుకుని మనసుని నియమంగా నియమ నిబద్ధతలో ఉంచుకుని ఆహార విహారాలు, మనం వెళ్తున్నటువంటి ప్రాంతాలు, మనం ఉంటున్నటువంటి క్షేత్రాలు, నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళు, వ్యవహారం, మనం చేస్తున్నటువంటి పనులు, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఒక్క ఆహారాన్ని మార్చినంత మాత్రాన, అడిషనల్గా ఏదో తీసుకున్నంత మాత్రాన రోగం పూర్తిగా పోతుందా అంటే కొంతవరకు దాన్ని మనం సస్టైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని పూర్తిగా ఇది కర్మకు సంబంధించినటువంటి ఇబ్బంది కాబట్టి ప్రారబ్ధ కర్మల్ని తొలగించుకోవడానికి మనం ఏ విధి విధానాలని ఆచరించాలి అనేది దృష్టిలో పెట్టుకోవాలి. నేను మరింత వివరంగా మీకు ఈ కర్మలు, వచ్చేటువంటి వ్యాధులు, వాటికి మనం ఎలా అయితే ఆహారాన్ని స్వీకరిస్తామో దాంతోపాటు మనం ఆచరించవలసినటువంటి ధర్మాలు ద్వారా మనం ఎలా ఈ రోగ విముక్తులం కాగలం అనేది నేను మీకు విశ్లేషణ చేస్తాను. సూర్యోస్మి.